ఈ వారం ఒక ఎమోషనల్ స్టోరీ మీ ముందుకు వచ్చింది. అయితే తన తల్లిదండ్రుల కోసం తను కువైట్ వెళ్ళి వ్యభిచారం చేసి మరి తన కోసం, తన ఫ్యామిలీ కోసం కష్టపడింది. అయినా సరే ఫైనల్గా ఈవిడ ఈవిడ కష్టమంతా వృధా అయింది. ఆవిడ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయినా సరే కనీసం వా చివరి చూపు కూడా నోచుకోలేకపోయింది. అసలు ఎందుకు కువైట్ వెళ్ళింది, అక్కడ ఏం చేసింది, ఈ వ్యభిచారంలోకి ఎలా దిగాల్సి వచ్చింది, ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అండి. నమస్కారం.
ఏం పేరమ్మా మీ పేరు?
ముంతాజ్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
సూర్యాపేట.
సూర్యాపేట నుంచి వచ్చారు. సూర్యాపేట లోకలా ఇంకా పక్కనే ఉన్న గ్రామం?
లోకలే.
ఓకే, ఏం చదువుకున్నారు మీరు?
ఓపెన్ డిగ్రీ చేశాను.
మమ్మీ డాడీ ఏం చేస్తారు?
మమ్మీ డాడీ కూలి పనికి పోతారు సార్.
అసలు ఈ వ్యభిచారం కంటే ముందుగా మీరు కువైట్ వెళ్ళారని చెప్పారు కదా, ఎందుకు కువైట్ వెళ్ళారు అసలు?
మా ఇంట్లో మా మమ్మీ డాడీకి హెల్త్ ఇష్యూ ఉండేది సార్.
ఓకే.
అప్పుడు మా ఇంట్లో తినడానికి తిండి కూడా అంతగా లేదు కాదు. పనులు కూడా ఒకరోజు జరిగితే ఒకరోజు జరగవు, దొరకవు. మరి తర్వాత వర్షం వస్తే కానీ వాటర్ అంతా ఇంట్లోకి వచ్చేది. మా ఇంటి పక్కన ఒక ఆంటీ వచ్చి కువైట్‌కి పోయి మంచిగా డబ్బులు సంపాదించుకొని మంచి ఇల్లు కట్టుకొని బాగా సెటిల్ అయినారు. అది చూసి నాకు మైండ్‌కి థాట్ వచ్చింది, ఇలా మా మనము పోతే బాగా సంపాదించి లైఫ్ సెటిల్ అవుతుంది కదా, బాగా బతకొచ్చు కదా మంచిగా అని. అందుకోసం నేను పోయినాను సార్ కువైట్‌కి.
అయితే అమ్మా, మీరు మాట్లాడే విధానం బట్టి కానీ, లేకపోతే ఇప్పుడు దాకా నేను చూసిన దాన్ని బట్టి కొంచెం ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నారు, మంచి టాకటివ్గా ఉన్నారు, పర్లేదంతా. అయితే ఈ మన ఇంటర్వ్యూస్ ఎలా అనుకుంటారంటే బయట వాళ్ళు ఎవరినో కూర్చోబెట్టి చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు అంత మంచిగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని చూసినా కూడా ఆ ఫీల్ అనేది అలా రావట్లేదు.
అవును సార్, నేను చదువుకున్నాను, అట్లా మంచిగా ఉన్నాను సార్. బయట హైదరాబాద్, బెంగళూరు అటు సైడ్ పోయి జాబ్ చేయాలనిపించింది, కానీ చేశాను. కానీ వాళ్ళు ఇచ్చే అమౌంట్ రూమ్ రెంట్లకే సరిపోతున్నాయి సార్. మళ్ళీ మనం బతకడానికి సే అమౌంట్ సేవ్ చేయడానికి మంచిగా డబ్బులు ఇల్లు కట్టడానికి అంత అవ్వడం లేదు, మన మనకే అయిపోతున్నాయి. అందుకోసం నేను కువైట్కి పోతే మంచిగా డబ్బులు సంపాదించుకోవచ్చు, మంచిగా ఇల్లు కట్టుకోవచ్చు అని పోయినాను సార్.
ఓపెన్ డిగ్రీ చేశారు కదా?
అవును సార్.
ఇక అప్పుడు ఓపెన్ డిగ్రీ అయిపోయి సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీకు ఎటువంటి జాబ్ ట్రయల్స్ చేయలేదా మీరు?
చూశాను సార్, అన్నీ తక్కువ తక్కువ శాలరీనే. జస్ట్ వాళ్ళ దగ్గర చిన్న చిన్న వర్క్స్ ఇస్తారు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, పదివేలు అనుకో అబ్బా అనుకుంటే. కానీ అవి మాకు సరిపోదు కదా సార్, రూమ్ రెంట్లకి అట్లాగే సరిపోతున్నాయి, తినడానికి తిండికి, మన కావాల్సిన డ్రెస్సింగ్ ఏదైనా కావాలంటే దానికే సరిపోతాయి. బయట ఉంటే చాలా అమౌంట్ వస్తాయి కదా, అందుకోసం అది సేవ్ చేసుకుని ఇల్లు కట్టుకుందామని, మళ్ళీ మన లైఫ్ సెటిల్ చేసుకుందామని పోయినాను సార్.
ఫ్యామిలీ మంచిగా చూసుకుందామని, ఇల్లు సెట్ చేసుకుందామని.
మంచి అవును సార్.
అయితే పర్టికులర్గా మీరు కువైట్ ఎందుకు అనుకున్నారు?
అంటే మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉంది సార్. ఆ ఆంటీ వచ్చి చాలా సంవత్సరాల తర్వాత చూశాను ఆంటీకి నేను, కనపడం లేదు ఆంటీ. మంచిగా అమౌంట్ సంపాదించుకొని వచ్చి మంచిగా ఇల్లు కట్టుకొని కారు కొనుక్కొని మళ్ళీ చాలా సెటిల్ అయింది. వాళ్ళ పిల్లలకి పై పై చదువులు చదివించింది, చాలా సెటిల్ అయినారు.
ఆవిడకి ఎన్నేళ్ళు ఉంటాయి?
మ్యాక్సిమం ఇప్పటి వరకు ఫార్టీ అయ్యి ఉంటాయి, ఫార్టీ ఫిఫ్టీ అయ్యి ఉంటాయి అనుకుంటా.
అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉందండి? అంటే అందాజుగా?
మాక్సిమం టెన్ ఇయర్స్ ఉంటుంది ఆంటీ. టెన్ ఇయర్స్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అది చూసి నా లైఫ్ కూడా సెటిల్ అవుతుంది కదా!
హ్మ్.
అనుకోని పోయినాను.
హ్మ్.
ఇక్కడ ఇచ్చే అమౌంట్ నాకి సరిపోదనుకున్నాను నా మైండ్‌లో. అందుకు పోయినాను సార్.
అంటే మీరు కువైట్ ఎళ్ళ ఎళ్ళాలి అనే ఒక ఉద్దేశ్యం అయితే బావుంది.
హ్మ్.
కానీ మీ పేరెంట్స్ పరిస్థితి అలా ఉన్నప్పుడు ఎందుకెళ్లారు మరక్కడికి?
కానీ తప్పదు సార్. అవసరం కాబట్టి అమౌంట్ కావాలని.
హ్మ్.
అవసరం కదా సార్. అవసరం దేనికైనా దేనికైనా ఇది చేస్తుంది కదా సార్. అందుకోసం. అవసరం కోసం అమౌంట్ కోసం పోవాలనిపించింది సార్.
అంటే మీకు కువైటే వెళ్ళాలని ఈ ప్రాసెస్ అసల మీకేం తెలీదు కదా! అప్పటిదాకా మీరు చాలా ఇన్నోసెంట్.
హ్మ్.
ఈ ఈ ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేయాలనుకున్నారు? అసలు ఎవరిని చూసి?
మా ఇంటి పక్కన మా ఊర్లో చాలా మంది పోతా ఉంటారు సార్.
హ్మ్.
అక్కడ పనులు చేయడానికి ఆహ్, పని మనిషిలాగా ఏ ఇంట్లో బట్టలు ఉతుక్కోవడం, పాచి పనులు చేయడానికి పోతా ఉంటారు.
హ్మ్. అవును.
అంటే శాలరీ వచ్చి ముప్పై వేలు, నలభై వేలు వరకు ఇస్తున్నారు.
హ్మ్.
అందుకోసం అది తెలుసుకొని మా ఊర్లో వాళ్ళు పోతున్నారు కదా! అట్లే ఒక బోకర్‌ని పట్టుకొని
సాలరీ ఎక్కువని టెంప్ట్ అయ్యారా?
అవును సార్.
హ్మ్.
ఆ! అందుకోసం పోయినాను సార్.
హ్మ్.
బొ బోకర్‌ని పట్టుకొని తన ద్వారా పోయినాను.
జనరల్‌గా కువైట్ వెళ్ళాలంటే ఆహ్, లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు అలా అందాజుగా ఖర్చవుతాయి. సో, మీ దగ్గర పదివేలు తీసుకొని ఆయన ఎలా ప్రాసెస్ స్టార్ట్ చేశాడు? అంటే ఇంకా ఇదేనా ఇంకేమైనా ఎక్స్‌పెక్ట్ చేసాడా మీ దగ్గర నుంచి?
లేదు సార్. నా నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు బోకరు.
హ్మ్. హ్మ్.
ఆహ్, తర్వాత నా దగ్గర పది వేలు తీసుకున్నాడు.
హ్మ్.
మళ్ళీ అక్కడ పోయిన తర్వాత టూ ఇయర్స్ అని హ్మ్. రాపిచ్చుకున్నాడు నా దగ్గర.
హ్మ్.
వన్ ఇయర్ అమౌంట్ ఇచ్చేస్తానని ఒప్పుకున్నాను. వన్ ఇయర్‌ది నేను సేవ్ చేసుకుంటానని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అందుకోసము నన్ను పంపించాడు సార్.
కువైట్ వెళ్ళడానికి రెండు లక్షలు కావాలి. కానీ వాడు మిమ్మల్ని పదివేల రూపాయలకే పంపిస్తా అన్నాడు. మీకు కొంచెం కూడా డౌట్ రాలేదా? అసలెక్కడ?
నాకేమనుకున్నాను సార్ నేను, నా నేను పేద అమ్మాయి కాబట్టి నా మీద ఏదైనా జాలి చూపిచ్చి అందుకోసము పంపిస్తున్నాడేమో అనుకున్నాను సార్ నేను.
జాలని అనుకున్నారా? ఇంకేం ఆశించలేదు అనుకున్నారా వాడు?
మళ్ళీ తర్వాత అక్కడ
ఎందుకంటే వాళ్ళకి బేసిక్‌గా మీరొక్కళ్ళనే కాదు.
హ్మ్.
కువైట్ పంపించే ఆ బ్రోకర్స్‌కి చాలా మందితో డీలింగ్స్ ఉంటాయి. <smacks lips> మే ఎక్కువ వాళ్ళు లేడీస్‌ని ఫోకస్ చేస్తారు.
హ్మ్.
ఇంకా మిడిల్ ఏజ్‌ని ఫోకస్ చేస్తారు.
హ్మ్.
పెళ్ళయ్యి భర్త చనిపోయినోళ్ళు, లేకపోతే పెళ్లి అవ్వని వాళ్ళు, హ్మ్.
హ్మ్. హ్మ్.
<smacks lips> కొంచెం అలాంటి తేడా క్యాండిడేట్‌లని మాత్రమే వాళ్ళు ఫోకస్ చేస్తా ఉంటారు.
హ్మ్.
అప్పుడు ఈడేమన్నా నా దగ్గర నుంచి ఆశిస్తున్నాడా అని అనిపించలేదా మీకు?
నాకు అమౌంట్ పంపించు అన్నాడు సార్. టూ ఇయర్స్ రాపిచ్చుకున్నాను కదా సార్. వన్ ఇయర్‌లో అమౌంట్ పంపించు, రెండు లక్షలు ఖర్చయింది.
హ్మ్.
ఆ అమౌంట్ నాకు ఇచ్చేయి అన్నాడు సార్.
హ్మ్.
అప్పుడు ఇచ్చేద్దాం అనుకోని పోయినాను సార్ నేను. నేను బాగుపడాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ <smacks lips> one ఇయర్‌లో వస్తారు కదా! ఆ అమౌంట్ వాడిని ఇచ్చేసి వన్ ఇయర్ అమౌంట్ సేవ్ చేసుకుందాం అనుకోని పోయినాను.
ఎప్పుడైతే కువైట్‌కి వెళ్తున్నారో, ఎంత ప్రయాణం ఆహ్, అంత ప్రాసెస్ అంతా అయిపోతుందో, అప్పుడు మీ ఇంట్లో చెప్పారు కదా! మీ ఇంట్లో వాళ్ళ రియాక్షన్ ఏంటి?
హ్మ్. మా ఇంట్లో వద్దన్నారు సార్. నేనే కన్విన్స్ చేశాను. మేము బాగుపడాలి కదా! ఇల్లు కట్టుకోవాలి అందుని వాళ్ళని కన్విన్స్ చేసి నేనే పోయినాను సార్.
హ్మ్. ఎందుకంటే హ్మ్, జనరల్‌గా ముస్లిమ్స్ వాళ్ళు అంత గమ్మున దట్టు ఒకే అమ్మాయి కూడా. సో, అలాంటి అమ్మాయిని పంపించుకోవాలంటే ఆహ్, అలాంటి టైంలో వాళ్ళు <smacks lips> తోడు కోరుకుంటారు.
హ్మ్. హ్మ్.
మీ తోడు లేకుండా మిమ్మల్ని ఉన్నది ఒక్కదాన్ని బయటికి పంపించేసి వాళ్ళు ఇక్కడ దర్జాగా ఉండాలని కోరుకోరు కదా!
మా ఇంట్లో మా డ్యాడీ, మా మమ్మీ అస్సలు ఒప్పుకోలేదు సార్. వాళ్ళని నేనే చానా రోజుల నుంచి ఇంట్లో గొడవ చేసి, కన్విన్స్ చేసి, చేసి నేనే పోయినాను సార్.
హ్మ్.
మా ఇంట్లో ఇప్పుడు కూడా ఇష్టం లేదు సార్.
అయితే ఆహ్, ఇప్పుడు మీరు కువైట్ ఎళ్తున్నారనేసరికి ఒక పక్కన మీ ఇంటి పక్కన ఆంటీని చూసి ఆహ్, మీరు వెళ్ళాలనే కోరికొచ్చింది మీకు. అయితే మనం జనరల్‌గా హైదరాబాద్, బెంగుళూరు వెళ్ళాలంటేనే మనం అందరిని అడుగుతాం అక్కడున్నోళ్ళని. ఆ! అక్కడ ఎక్కడుండాలి? ఏంటి? అనేవి మనకు డౌట్స్ వస్తాయి. మీరు దేశం గాని దేశం వెళ్తున్నారు. సో, ఆ టైంలో ఆవిడని అడిగారా? ఆహ్, ఎలా ఉంటదక్కడ? ఎంతిస్తారు? ఏం తెచ్చుకోవాలి? అని ఏమన్నా అడిగారా?
అడిగాను సార్ ఆంటీకి.
హ్మ్.
ఆంటీ చెప్పింది, అక్కడ చాలా కష్టాలు పెడతారమ్మా.
హ్మ్.
అక్కడ చానా టార్చర్ చేస్తారు.
హ్మ్.
వద్దు అని చెప్పింది సార్. నా ఆ!
అంటే టార్చర్ అంటే సెక్సువల్‌గా అని చెప్పిందా?
అవును సార్.
హ్మ్. హ్మ్.
అలా చేస్తారు అని చెప్పింది నాకి.
శారీరకంగా కొన్ని ఇబ్బందులు పెడతారని చెప్పి ఆ ఆంటీ మీకు ఇండైరెక్ట్‌గా హింట్ ఇచ్చినా అసలు ఏ ధైర్యంతో వెళ్లారు అక్కడికి?
బోకర్ మీద బోకర్ మీద నమ్మకంతో పోయినాను సార్.
హ్మ్. ఏం చెప్పాడు? ఆహ్, అక్కడ అలాంటివి ఏం జరగవని చెప్పాడా?
నేను ఆంటీ నాకు చెప్తానే నేను బోకర్‌ని చెప్పాను. ఇలా చెప్తా ఉంది మా పక్కింటి ఆంటీ అని చెప్తే, బోకర్ ఏమన్నాడంటే, "లేదమ్మా ఒక స్టోర్‌లో నువ్వు వర్క్ చేసేది షాప్‌లో అలా ఏం జరగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ మాటలు నమ్మకండి" అని చెప్పాడు సార్.
హ్మ్.
అందుకోసం నేను నమ్మలేదు ఆంటీ మాటలు.
హ్మ్.
నమ్మకకుండా పోయినాను సార్. అంటే బోకర్ మీద ఆధారపడి తను చెప్పినట్టు విని నేను పోయినాను సార్.
అక్కడికెళ్ళాక అంటే మీరు మీకు ఇచ్చిన పనేంటి? అక్కడ సేట్లు?
ఇంట్లో పాచి పనులు, బోకులు, ఆహ్, మరి తర్వాత బట్టలు ఉతకడం అలాంటి పనులు చేశాను.
హ్మ్. హ్మ్.